సీనియర్ నటుడు మురళీమోహన్ గారు, ఈయన గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అయితే ఈ రోజు మురళీమోహన్ గారి మనవరాల పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారి తనయుడితో మురళీమోహన్ గారి మనవరాల పెళ్లి చాలా వైభవంగా జరిగింది. అయితే వీరి పెళ్లిని దుబాయ్లో నిర్వహించారు. డెస్టినేషన్ వెడ్డింగ్ని చాలా గ్రాండ్గా జరిపించారు కుటుంబ సభ్యులు. అయితే ఇప్పుడు వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకొచ్చాయి. ఇక ఈ మూమెంట్స్లో రెండు ఫ్యామిలీల సభ్యులు సందడి చేశారు. అయితే ఈ పెళ్లి సంగీత్లో డైరెక్టర్ రాజమౌళి గారి డాన్స్కి అందరూ ఫిదా అవ్వాల్సిందే. అంతలా మాస్ డాన్స్ని ఇరగదీశారు రాజమౌళి గారు. కీరవాణి గారి అబ్బాయి పేరు శ్రీసింహ. హీరోగా చాలా మందికే సుపరిచితం. అయితే మొదటగా శ్రీసింహ యమదొంగ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. ఇక ఆ తర్వాత తెల్లవారితే గురువారం, దొంగలున్నారు జాగ్రత్త, ఉస్తాద్ తదితర సినిమాల్లో హీరోగా యాక్ట్ చేశారు. ఇక మత్తు వదలరా సినిమా అయితే ఆయనకి హీరోగా మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. అయితే ఈ రోజు శ్రీసింహ మురళీమోహన్ గారి మనవరాలు మెళ్ళో మూడు ముళ్ళు వేశారు. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకొచ్చాయి. ఇక ఈ మూమెంట్స్ చూసిన వారు దంపతులిద్దరికీ కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన వీరికి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.